BHAAVATH MEDIA news కి స్వాగతం. పర్వతపూర్ పీర్జాదిగూడలో శ్రీ అభయాంజనేయ స్వామి దేవాలయ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించిన శ్రీ శ్రీనివాస కళ్యాణ మహోత్సవానికి హాజరై ప్రత్యేక పూజలు నిర్వహించారు మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు ఈటల రాజేందర్, బీజేపీ జిల్లా అధ్యక్షులు విక్రమ్ రెడ్డి, బీజేపీ రాష్ట్ర నాయకులు కొంపల్లి మోహన్ రెడ్డి. ఈ సందర్భంగా ఈటల రాజేందర్ అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు తెలుపుతూ భక్తులను ఉద్దేశించి మాట్లాడారు. ఇది నా గెలుపు కాదు, మల్కాజ్గిరి ప్రజల గెలుపు. నా గురించి ఎన్నో సంవత్సరాలుగా వారికి తెలుసు. అందుకే నా ప్రయత్నం ఎక్కువ లేకపోయినా నన్ను గెలిపించారు. ఇక్కడి స్థానికులే వారి భూమిని కాపాడుకుని వెంకటేశ్వర స్వామి దేవాలయాన్ని నిర్మించడానికి సంకల్పం తీసుకున్నారు. నేను అన్ని విధాలా వారికి తోడుగా ఉంటానని హామీ ఇస్తున్నాను. నేను ఎన్నికల్లో ఈ పీర్జాదిగూడ మున్సిపాలిటీని ప్రజల్ని సరిగా కలవలేదు, కానీ నన్ను ఆత్మీయునిగా భావించి వారే నన్ను గెలిపించారు. ప్రజలకు ఎప్పుడైనా అందుబాటులో ఉంటారని, సమస్యల పరిష్కారంలో తోడుంటారని హామీ ఇస్తున్నానని తెలిపారు. కళ్యాణ మహోత్సవ సందర్భంగా ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని దేవుని దర్శించుకున్నారు.
శ్రీమదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైః సత్కృతాయాస్తు మంగళం. గోవింద.
మల్కాజిగిరి ప్రజలు గెలిపించింది కూడా మల్కాజిగిరి ప్రజలు మాత్రమే. నేను వాళ్ళకి నాయకుడుగా ఉండాలి కాబట్టి ఇక్కడ ఈ ఆలయం కూడా కబ్జా కాబడ్డ ఈ భూమిని స్థానికులే వీళ్ళు రక్షించుకొని ఆలయాన్ని ప్రతిష్ఠించుకొని మళ్ళీ వాళ్ళ వెంకటేశ్వర ఆలయాన్ని ప్రతిష్ఠించుకున్న సందర్భంగా శుభం జరగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రజలకు ఎక్కడ కష్టాలు తప్పవు, ప్రజల కష్టాలు ఎప్పుడు ఉంటూనే ఉంటాయి. అప్పుడప్పుడు అక్కడక్కడ ధర్మాన్ని ప్రజలే కాపాడుకునే ప్రయత్నం చేస్తారు, ప్రజల ఆస్తులు కూడా ప్రజలే కాపాడుకునే ప్రయత్నం చేస్తారు. ఆ ప్రయత్నమే ఈ ప్రయత్నం కూడా. నాలాంటి వాడు తప్పకుండా దీనికి అన్ని విధాల తోడుగా ఉంటా అని చెప్పి మీకు హామీ ఇస్తాను. మీ ప్రవచనాల కోసం వాళ్ళు వచ్చిండ్రు, మా ఉపన్యాసాల కోసం వాళ్ళు రాలే. కానీ ఎన్నికలప్పుడు నేను కలవలే, నాకు ఆ భాగ్యం దొరకలే. నేను అదృష్టవంతుని, నేను అదృష్టవంతుని. ఈ పీర్జాదిగూడ మున్సిపాలిటీ ఏమి లేకపోయినా గొప్ప మనసుతో వాళ్లకు వాళ్ళే కథానాయకులై వాళ్ళే పోటీ చేసినట్టు, వాళ్ళే నిలబడ్డట్టుగా వాళ్ళే ఓట్లు వేయించిండ్రు, వేసుకున్నారు వాళ్ళు.
కాబట్టి నాకు మరింత బాధ్యత పెరిగినట్టుగా భావిస్తున్నా. నాయకుడు దొరికే ఆశీర్వాదం అలంకారం కోసం దొరకదు, స్వార్థం కోసం దొరకదు, హోదా కోసం దొరకదు.